బందుగం బ్లాక్ కప్పలాడు పంచాయతీ యాపవలస రేవులో మనము ఉన్నాము. ఇదైతే మొత్తము జంజావతికి అయితే ఈ వాటర్ పైనుంచి వస్తుంది. ఇది వర్షాలు పడినప్పుడు ప్రజలు దాటాలంటే చాలా ఇబ్బందిగా ఉన్నది. ఈ గ్రామాల ప్రజలకు ఎప్పుడైనా ప్రమాదం ముంచుకొని వస్తూనే ఉన్నది. ఇటు ఆంధ్ర గవర్నమెంట్ అయినా అటు ఒరిస్సా గవర్నమెంట్ అయినా ఈ ముంపుడు గ్రామము అవుతున్న ప్రజలందరినీ గుర్తించి అటు ఆంధ్రాలోనే చేర్చాలి, లేదంటే ఒరిస్సాలోనే చేర్చాలి. గ్రామంలో ఉంటున్న మన రేవతిగూడ గ్రామస్తులు ఈ ప్రమాదం నుంచి బయటపడాలంటే రాబోయే భావితరానికి చక్కటైన బతుకు అందించాలని ఆశపడుతున్నారు. ఏదైతే ఈ జంజవతికి వెళ్తున్న ఈ ఈ నీరుందో ఇది మాత్రము ఎప్పుడైనా ప్రమాదమే. ఎందుకంటే ఇది వర్షాలు పడినప్పుడు యువతల ఉన్న మనుషులు అవతలకి వెళ్ళలేని పరిస్థితి. జంజావతి ఎప్పుడైనా పూర్తయితే నీరు స్టోరేజ్ అయితే ఈ ముంపుడు గ్రామాల్లో ఇక్కడ సుమారుగా ఒక ఇరవై ఇరవై ఐదు గ్రామాలు ముంపుడు గురయ్యే పరిస్థితి అయితే ఉన్నది. ఇప్పటికైనా ఆంధ్రాలో ఉంటున్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, కలెక్టరు, మన్యం జిల్లాలో ఉంటున్న కలెక్టర్ గారు ఈ రేవతిగూడ అనే గ్రామానికి పెదమరికి పంచాయతీకి చేర్చాలి. వాళ్ళకి అక్కడ చేరిస్తే భావితరాల బతుకు భవిష్యత్తుకి ఎంతో ఉపయోగపడుతుంది. భావితరాల బతుకు భవిష్యత్తు ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలా ఇబ్బంది పడిపోయే పరిస్థితి అయితే గిరిజనులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పటికే వీళ్ళు చాలా ఒక డెబ్బై ఏళ్ళ నుంచి ఈ ప్రాంతం వాసులందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. అటు ఒరిస్సా గవర్నమెంట్ అయినా ఇటు ఆంధ్ర గవర్నమెంట్ అయినా ఈ ఇరవై ఐదు గ్రామాలకు గుర్తించి వీళ్ళకి ఇప్పటికే ఎక్కడికో వాళ్ళకి అనుకూలంగా అటు ఒరిస్సా అయినా ఇటు ఆంధ్రాకైనా తరలించే పరిస్థితి చేయాలని ఒక సిపిఎం పార్టీ ఒక నాయకులుగా మనం ఈరోజు కోరుతున్నాము. ఈ గడ్డ వల్ల, ఈ పారే నీరు వల్ల ఇది ఎప్పటికైనా ప్రమాదం ముంచుకొని వస్తుందని గబోదిబోలు అవుతున్నారు గిరిజనులందరూ, చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఏ మూలకు సౌ సదుపాయాలు కూడా ఈ గ్రామాల్లో, రేవతిగూడ గ్రామాల్లో ప్రజలకి అందడం అయితే లేదు. ఎందుకంటే ఇది దాటాలి, వాగి దాటాలి అని సంత మాత్రము ఇంత అంత నీరైతే రాదు. ఇక్కడ చూస్తే మనము బ్రిడ్జి కూడా లేని పరిస్థితి అయితే ఉన్నది. ఎవరికి కష్టం వచ్చినా హాస్పిటల్ కూడా తీసుకెళ్ళలేని పరిస్థితి అయితే ఉన్నది. ఇది చూపుకైతే మాత్రం చాలా భయంకరమైన ఒక ఏరు, ఇది ఒక వాగి కాబట్టి అందుకే ప్రభుత్వము మొన్న కలెక్టరేట్కి మన పార్వతీపురము మన్యం జిల్లాలో ఉంటున్న డిఆర్ఓ గారికి ఒక నిమోరాండం మనం ఇచ్చాం. రేతిగూడ అనే గ్రామాన్ని ఆంధ్రాలో మీరు చేర్చండి, వాళ్ళ గ్రామాన్ని ఆంధ్రాలో చేర్చి విద్య, వైద్యం, అభివృద్ధి అంద అందించండి అని ఒక సిపిఎం పార్టీ ఒక నాయకులుగా మనము కోరుతున్నాము. ప్రభుత్వము ఇప్పటికైనా గుర్తించి మీడియా మిత్రులు బయటి ప్రపంచాన్ని వీళ్ళ జీవన విధానాల్ని చూపించి ఆ రేతిగూడ అనే గ్రామానికి న్యాయం చేయాలని మనం కోరుకుంటున్నాము. లేకపోతే రాబోయే రోజుల్లో చాలా ప్రమాదంలో ఈ గ్రామాలు పడే పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజనుల పక్షాన ఉన్నాయి కాబట్టి ఆలోచన చేసి ఈ రేతిగూడ అనే గ్రామానికి పెదమరికి పంచాయతీలో చేర్చాలని మనం కోరుతున్నాము. పెదమరికి పంచాయతీలో చాలా దగ్గరలో వీళ్ళు ఉన్నారు. కిలోమీటర్కి కూడా లేకుండా హాఫ్ కిలోమీటర్లో మాత్రమే వీళ్ళు ఉన్నారు. అటు సందలింగి కానీ, ఇటు కొత్తూరు, ఇటు పెదమరికి మధ్యలోనే ఉన్నారు. వీళ్ళు ఆంధ్ర భూభాగంలోనే ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఆంధ్రాలోనే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే ఓటు కార్డులు అన్ని సౌకర్యాలు ప్రభుత్వం కలిగించాలి. డెబ్బై ఏళ్ళు దాటిన ముషిలోలు కూడా గ్రామంలో ఉన్నారు. వాళ్ళకి ఈ రోజు వరకు కూడా పెన్షన్ రాని పరిస్థితి ఉంది. పార్వతీపురం మన్యం జిల్లాలో ఉంటున్న కలెక్టర్ గారు, పార్వతీపురంలో ఉంటున్న ఐటీడీఏ పీఓ రేతిగూడ అనే గ్రామానికి వెంటనే పార్వతీపురం మన్యం జిల్లాలో కలపాలి, మండలంలో చేర్చాలి. అలాగే కొత్త ఇది కొత్త గ్రామ కొత్త వలస కానీ గ్రామాల్లో కానీ వీళ్ళందరినీ కూడా చేర్చాలని సిపిఎం పార్టీగా మనము కోరుకుంటున్నాం.